అలాగే ఎంబీ విజ్ఞాన కేంద్రం వాళ్ళు కూడా మనకి ప్లేస్ ఇచ్చి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. సో ఎంబీ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గారైన శ్రీ మురళీకృష్ణ గారిని మన గ్రూప్ తరఫున మాట్లాడవలసిందని కోరుచున్నాను.
అధ్యక్షులు శ్యామ్ ప్రసాద్ గారు, One Earth One Life director సంధానకర్త ఏలూరి లీలాకుమారి గారు, అట్లాగే మన అతిథులుగా వచ్చినటువంటి విజయరామ్ గారు, సైంటిస్టు కిషోర్ గారు, సభకు హాజరైనటువంటి సోదరులు సోదరీమణులు పెద్దలందరికీ నమస్కారం. వన్ ఎర్త్ వన్ లైఫ్ అనేది విజయవాడలో ఒక స్పార్క్ లాగా వన్ ఇయర్ లోనే అద్భుతమైన విజయాలు సాధించింది. ఎనిమిది వందల మంది దీని వెనకాల సమీకరణ కావటం, వాట్సాప్ గ్రూపుల్లోకి రావటం అనేది చాలా మంచి అంశం. ఇది ఇంకా పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా విస్తరించాలి. ఇందాక చెప్పారు పెద్దలు, ఇందుట్లో రూఫ్ గార్డెన్ అనేది దాంట్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇందాక చెప్పినట్టుగా అన్నిటికంటే కూడా అసంకల్పిత వ్యాయామం ఉంటుంది ఇందుట్లో. కాముగా ఉండటానికి కుదరదు. ఒక మొక్క పెట్టిన తర్వాత దాన్ని నీరు పోయాలి, కలుపు తీయాలి, దానికి ఏదైనా కొన్ని పోషకాలు వేయాలి. కాబట్టి ఒక రకమైన వ్యాయామం ఆరోగ్యాన్ని ఆ రకంగా పెంచేది. సరే, అన్నిటికంటే మించి మనం మొక్క పెంచి ఆకో కాయగూరో తీసి వండుకోవటం అనేది సంతృప్తి, దానికి విలువ అనేది కట్టలేము. ఆ విధంగా దీంట్లో చాలా బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. ఇది పెద్ద ఎత్తున విస్తరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దీంట్లో ప్రధాన వ్యక్తులు ఎవరు అన్నప్పుడు మహిళా లోకమే. ఒక డైరెక్టర్ దానికి బాధ్యత వహించడం, అసలు ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళు మహిళలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. కాబట్టి మధ్య మహిళలే కాదు, మధ్యతరగతి వర్గాలు, మేధావులు, చదువుకున్న వారు. కాబట్టి దీని దీన్ని ఇంకా రానున్న కాలంలో పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం తరఫున మేము ఈ చైతన్యం కల్పించేదానికి, అవగాహన కల్పించేదానికి చాలా మీటింగ్లు పెడదామని ప్రయత్నం చేస్తా ఉన్నాం. కిందటి సంవత్సరం జూన్ ఐదో తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా విజ్ఞాన కేంద్రంలో మేము ఈ కార్యక్రమం పెట్టి లీలాకుమారి గారిని వారి బృంద సభ్యులందరూ కూడా పిలిచాం. అప్పటి నుంచి మాకు వారితో అనుబంధం కొనసాగుతూ ఉంది. విత్తనాలు, మొక్కలు పంపిణీ చేసే సందర్భంలో మాకు ప్లేస్ ఇబ్బందిగా ఉందని చెప్పని లీలాకుమారి గారు చెప్పినప్పుడు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో మీరు పెట్టుకోవచ్చు అని చెప్పి దాదాపు ఒక పది సార్లైనా మేము అటువంటి అవకాశం కల్పించాం. ఎందుకంటే ఇది చాలా అవసరం దేశానికి, సమాజానికి చాలా అవసరం. అట్లాగే మా మేమున్న అపార్ట్మెంట్ లో కూడా ఒక అవగాహన సదస్సు పెట్టి వీళ్ళందరినీ పిలిస్తే మేము ఊహించని విధంగా రెండు వందల మంది వచ్చారు మా అపార్ట్మెంట్ నుంచి. ఆ విధంగా అన్ని అపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. ఆ విధంగా ఒక పెద్ద ఉద్యమంగా విస్తరించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. అట్లాగే అసలు ఈ పేరు ఎట్లా పెట్టారనేది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. కానీ వన్ ఎర్త్ అనేది, వన్ లైఫ్ అనేది చాలా సైంటిఫిక్ సైన్స్ దాని వెనకాల ఉంది. ఈ భూమండలంలో భూమి మీద భూమి మీద మనుషులు తప్ప ఇంకెక్కడ ఉన్నట్టుగా మనకి ఇంతవరకు ఆధారాలు లభించలా. కాబట్టి ఈ భూమి ఒకే ఎర్త్, ఒకే భూమి, భూమిని కాపాడుకోవాలి అనేది ఒక స్లోగన్ కనపడతాను దాంట్లో. వన్ లైఫ్. చాలా మంది పునర్జన్మ ఉందంటారు, కానీ పునర్జన్మ ఉన్నట్టుగా ఎక్కడ రుజువు కాదా, అది మన నమ్మకం అంతే. కాబట్టి ఒకే జీవితం, ఆ జీవితాన్ని మనం మంచిగా బతకాలి, మన భవిష్యత్తు తరాలకు కూడా మంచిగా బతికేటట్టుగా మనం ఏర్పాట్లు చేయాలి. అది మనందరి మీద బాధ్యత ఉంది. కాబట్టి వన్ లైఫే ఉండేది. కాబట్టి ఆ పేరు చాలా బాగుంది అనిపిస్తుంది. అదేవిధంగా మరి ఎట్లా మంచి కూరగాయలు ఆకుకూరలు ఎట్లా పండించాలి, సేంద్రీయ పద్ధతులు ఎట్లా పండించాలి అని చెప్పారు. చాలా మంచి కాన్సెప్టే. కానీ వాళ్ళ ప్రపంచంలో జరుగుతుంది ఏంటి అనేది కూడా మనం ఆలోచించాలి. ఇంత కష్టపడి మీరు చేస్తున్న దీనికి ప్రపంచంలో పర్యావరణం కలుషితం అయిపోయిన తర్వాత మనం ఇంట్లో ఎన్ని చేసినా కూడా ఉపయోగం ఉండదు. మరి వాళ్ళ ప్రపంచంలో ఈ రెండు వేల ఒక్క వంద నాటికి ఇప్పుడున్న వాతావరణం కనుక కొనసాగితే రెండున్నర డిగ్రీలు సెంటీగ్రేడ్ పెరుగుతుంది. దీన్ని ఒకటిన్నర డిగ్రీలు సెంటీగ్రేడ్ దాటకుండా రక్షణా చర్యలు తీసుకోవాలని చెప్పి శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు చెబుతా ఉన్నారు. అసలు ఈ ఈ కలుషితం కావటానికి ధనిక దేశాలు ముఖ్యమైనటువంటి కారణం. వాళ్ళు మన ఒక ఉదాహరణ చెప్తే మీకు అర్థమవుతుంది. పద్నాలుగు సంవత్సరాల వినీషా ఉమాశంకర్ అని ఒక తమిళనాడు అమ్మాయి సోలార్ నుంచి ఇస్త్రీ పెట్టి వేడయ్యేటట్టుగా ఇస్త్రీ చేసే విధంగా కనిపెట్టింది. దీన్ని చాలా బాగా కనిపెట్టింది కాబట్టి ఈమెని అక్కడ జీ ట్వంటీ దేశాల సమావేశానికి, కాప్ అనే సమావేశానికి పంపించారు. ఆమె ఒక మంచి ఉపన్యాసం చేసింది. అది మనకి ఇన్స్పిరేషన్. మరి ఈ దేశం, ఈ ప్రపంచంలో మీరంతా కూడా అనేక సార్లు పర్యావరణాన్ని కాపాడుతామని తీర్మానాలు చేసి ఎవరికి వాళ్ళే దులుపుకుని వెళ్ళిపోతా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. మీ మీకు చేతకాకపోతే మా తరానికి అప్పచెప్పండి. మేము ఈ భూమిని ఈ ఈ ధర ఈ భూమిని మేము కాపాడుకునే బాధ్యత మా మీద ఉందని చెప్పని ఒక ఉపన్యాసం చేసింది. ఎందుకంటే ప్యారిస్ లో నూట తొంభై ఐదు దేశాలు పదిహేను రోజుల పాటు చర్చలు జరిపినాయి పర్యావరణాన్ని ఎట్టా నిలబెట్టాలని. అమెరికా పెద్ద ప్రజాస్వామిక దేశం అని చెప్పుకున్న అమెరికా ఆ ప్యారిస్ సంబంధంతో నాకు సంబంధం లేదు, దాంతో ఆ నిర్ణయాలతో నాకు సంబంధం లేదని చెప్పి చెప్పింది. అందుకని ఇవాళ ధనిక దేశాలు, పెద్ద దేశాలు మాత్రమే ఈ పర్యావరణం ధ్వంసం చేస్తూ దాన్ని మనం కాపాడమంటున్నారు ప్రజలు, సాధారణ ప్రజల్ని. వీళ్ళే కాపాడగలుగుతారు, కాపాడతారు కొంతవరకు. కానీ కాబట్టి ధనిక దేశాలు చేస్తున్న పర్యావరణాన్ని నాశనం చేస్తుందని మనం కాపాడ దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉందని మీ దృష్టి తీసుకొస్తున్నా. మహాత్మా గాంధీని ఒక మాట చెప్పాడు, ప్రకృతి మనకు కావాల్సినవన్నీ ఇస్తుంది, కానీ పేరాశ, దురాశని మాత్రం ప్రకృతి ఇవ్వదు. కాబట్టి ఈ ప్రకృతిని మనం కాపాడాలని చెప్పని అంటాడు. అందుకని ఈ ప్రకృతిని కాపాడే దాంట్లో మనం ప్రపంచవ్యాప్తమైనటువంటి పర్యావరణాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన దేశం ఎట్లా ఉంది? ఢిల్లీ మనకు రాజధాని. ప్రపంచ రాజధానులన్నింటిలో ఎక్కువ కలుషితమైనటువంటి రాజధాని మన ఢిల్లీ. అది కాపాడకుండా మనం ఇంకేం కాపాడతాం? నీకు తెలుసు కదా, కార్లు ఆ నెంబర్ను బట్టి వారానికి రెండు రోజులు ఈ కారు తిరగాలి, వారానికి రెండు రోజులు ఈ కారు తిరగాలి, ఈ కలుషితాన్ని ఆపాలని చెప్పని పత్రికలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ విధంగా సరిబేస్ సంఖ్యను బట్టి చేసే విధానం. అట్లాగే ఇదే కనుక మన భారతదేశానికి మరీ ప్రమాదం ఉంది. టెంపరేచర్ కనుక పెరుగుతూ వెళ్తే కలకత్తా, మద్రాసు అనే నగరాలు కూడా, చెన్నై అనే నగరాలు కూడా మనం మిగలవు. ఆ విధంగా ఈ పర్యావరణాన్ని ముంచుకొస్తున్న ఈ టైంలో నేను కోరేది ఏంటంటే, మనం మనం ఇళ్లలో మిద్దె తోటను పెంచడంతో పాటు ప్రభుత్వాన్ని కూడా మనం డిమాండ్ చేసే స్థితి వస్తేనే మనం ఇది సార్థకం అవుతుంది. ఈ ప్రకృతిని కాపాడటంలో మూడు అంశాలు: ప్రజల యొక్క చైతన్యం, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు, వన్ ఎర్త్ వన్ లైఫ్ లాంటిది కానీ, విజ్ఞాన కేంద్రం అనేటువంటి అనేక సంస్థలు పాత్ర వహించాలి. కానీ కీలకమైన అంశం ఏంటంటే రాజకీయ వ్యవస్థ కీలకమైన పాత్ర వహిస్తుంది. అధికారం అంతా వాళ్ళ చేతుల్లో ఉంటుంది. వాళ్ళు మార్పులు చేస్తే సమాజంలో మార్పు వేగవంతంగా జరుగుతుంది. వాళ్ళేమో యథాతథంగా నడుస్తూ ప్రజలు బాగు చేయండి ఈ వ్యవస్థను అని చెప్పనంటే అది సరే, అది అవదు. ఎందుకంటే మన దేశంలో ఢిల్లీలో ఎడ్యుకేషన్ సిస్టమ్, ఢిల్లీలో హెల్త్ సిస్టమ్ కానీ, కేరళలో ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని ప్రాంతాల్లో కొన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినటువంటి అంశాలు ఉన్నాయి. రాజకీయ వ్యవస్థ వల్లనే సాధ్యమవుతుంది. కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. కానీ నేను మన యూట్యూబ్లో ఒకటి చూశాను, చైనాలో ఎడారి విస్తీర్ణం పెరుగుతుందని చెప్పని పన్నెండు లక్షల కుందేళ్లని వాళ్ళు తీసుకెళ్లి ఆ ఎడారిలో వదిలిపెట్టారంట. ఆ కుందేళ్ల వలన పచ్చటి చిన్న చిన్న మొక్కల్లాగా పెరిగి తర్వాత అదంతా గ్రీనిష్ అవుతుందట కొంతకాలానికి. అటువంటి ప్రయోగాలు చేసి ఈ భూమాతను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎంత అనుకున్నా కూడా రానున్న కాలంలో ఈ టెంపరేచర్ పెరిగితే మాత్రం చాలా అనర్థకాలు వస్తాయి. అందుకని ఇది ఒక పెద్ద ఉద్యమంగా జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా చేయటానికి అందరం పూనుకుందాం. మేము ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదు, ఇదంతా కూడా ఎన్నికల ఫలితాలు ఈ గొడవ అంతా ఉంటుందని చెప్పని జూన్ రెండో తారీఖు నాడు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం, ఫోరం ఫర్ ఆర్టిస్టుల సంస్థ, వన్ ఎర్త్ వన్ లైఫ్ కలిపి మేము విజ్ఞాన కేంద్రంలో ఒక చిత్రలేఖనం పోటీ పెట్టి ఒక సదస్సు జరిపి యూనివర్సిటీ స్థాయి నుంచి ప్రొఫెసర్ మీరందరూ కూడా రావాలని, ఆ విధంగా మనం రూఫ్ గార్డెన్ డెవలప్ చేయడంతో పాటు ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసేటువంటి స్థితి వస్తేనే మారుతుంది. ఎందుకు ఈ మార్పు వచ్చింది విజయ్ గారు చెప్పారు.
కమర్షియలైజేషన్ అయిపోయింది అన్నిటికీ. కోతలు కోసేస్తున్నారన్నారు గర్భిణీ స్త్రీలకు, నిజమే. కమర్షియలైజేషన్ ఒక ముఖ్యమైన కారణం. వాళ్ళ కోటాలు పెడుతున్నారు పెద్ద పెద్ద హాస్పిటల్, ఇన్ని కోతలు జరగాలి, ఇన్ని ఆపరేషన్ జరగాలి అని చెప్పని. మరి అటువంటి కమర్షియలైజేషన్ వాణిజ్యం పెరిగిన తర్వాత మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ లాభ దృష్టితో ఆ విధంగా చేస్తారు. అందుకని ప్రజల చైతన్యంతో పాటు రాజకీయ వ్యవస్థను కూడా ప్రశ్నించి మాకు ఈ డిమాండ్తో మీరు చేయాలి అని చెప్పని అడిగే స్థితి వచ్చినప్పుడు నిజమైన మార్పు సంభవిస్తుందని మీ దృష్టి తీసుకొస్తూ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఇంకా అనేక అపార్ట్మెంట్ల ఏరియాలో సదస్సులు పెట్టి రానున్న కాలంలో ఈ ఈ ప్రకృతి వ్యవసాయం అనేది కానీ, మిద్దె తోట పంట కూరగాయలు అనేది కానీ పెంచేదానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అట్లా మీరు కూడా అనేక సంస్థల ద్వారా ఇటువంటి కృషి చేయాలని చెప్పి కోరుతూ ఈ ప్రథమ వార్షికోత్సవం మీరు అద్భుతమైన విజయం సాధించారమ్మా. మీ అందరికీ, మీ టీంకి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను.